తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అనగనగా ఒక రామం ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానులు గారు. వారి తండ్రి గారి యథార్థ గాథ అండి ఇది. ఇంకొక విషయం అండి, అందరూ చాలా బాగా మన సీరియల్స్ని, మన ధారావాహికల్ని, నవలల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. నేను వీడియో పెట్టిన వెంటనే లైక్ చేసి కామెంట్స్ కూడా పెడుతున్నారు. నాకు తెలిసి అందరూ మన ఛానల్ని అభిమానించే వాళ్ళందరూ కూడా లైక్ చేస్తున్నారని నేను అనుకుంటున్నానండి. ముఖ్యంగా నాకు రెగ్యులర్గా కామెంట్స్ పెట్టేవాళ్ళు వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నానండి. ముఖ్యంగా వాళ్ళల్లో ముందుగా ఉమాశుభ గారు, మహాలక్ష్మి గారు, భూశెట్టి ధనలక్ష్మి గారు, తర్వాత శోభాదేవి గారు, తర్వాత ముడపాక ఈశ్వరమ్మ గారు, ఇంకా కొంతమంది యూజర్ అని పెడుతున్నారండి. యూజర్ 86 సంథింగ్ ఏవో పెడుతున్నారు. ఖచ్చితంగా నాకు యూజర్ అనేది ఒకటి నేను చూస్తున్నాను. పేర్లు అయితే ఖచ్చితంగా గుర్తుంటాయి. ఇంకా శ్రవంతి ఒకరు, శ్రావణి ఒకరు అప్పుడప్పుడు పెడుతున్నారు. తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు. తర్వాత ఇంకా ముడిపాక ఈశ్వరమ్మ గారు, తర్వాత మహాలక్ష్మి గారు, భూశెట్టి ధనలక్ష్మి గారు, వీళ్ళు కొంచెం పెద్ద పెద్ద కమెంట్స్ చేస్తున్నారండి. బాగా కథను విశ్లేషించి ఇంట్రెస్ట్ చూపించినట్లు బాగా అంతా కమెంట్స్ పెడుతున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి. మీ అభిమానానికి నేను ఎంతో కృతజ్ఞురాల్ని. చాలా బాగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. లక్ష్మి గారు, సాయి జ్యువెలరీ లక్ష్మి గారు, వీళ్ళు కూడా రెగ్యులర్గా పెడుతూ ఉంటారు కామెంట్స్. ఇంకా కొంతమంది పేర్లు ఏవైనా మర్చిపోయి ఉంటే మన్నించండి. నెక్స్ట్ ఈసారి చూసి రెగ్యులర్గా నాకు కమెంట్స్ పెట్టే వాళ్ళను నాకు గుర్తుంటుంది, అవి చూసుకొనేసి మళ్ళీ నేను కొంతమంది పేర్లు చెప్తానండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
మీరు చెప్పింది నిజమేనండి. కుర్చీలు మంచాలు దొరక్కపోయినా పర్వాలేదు, ఎల్లుండి మన ఇంటికి మనం వచ్చేద్దాం. అక్కడ గెస్ట్ హౌస్లో ఎంత సుఖంగా గడిచిపోతున్నా మనది అన్న భావం రాకపోతే మనసుకి హాయిగా ఉండదండి. సరే, నువ్వు చెప్పినట్లే చేద్దాం. ఎల్లుండి సెలవు పెడతాను. మొన్నట్లాగే ఆఫీస్ వాళ్ళు జీపు వ్యాను ఇస్తారు, ఇక్కడికి వచ్చేద్దాం. అవును, ఆ జీపు అన్నిసార్లు వచ్చింది కదా, మనం దానికి డబ్బు కట్టాలా? అక్కర్లేదే పిల్ల, అది ఆఫీస్ జీపు. ఇక నుంచి రోజు నన్ను మరికొందరిని ఆఫీస్కి తీసుకెళ్ళడానికి వస్తూ ఉంటుంది. ఇలా ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే వాళ్ళకి వాడుకోవడానికి కొన్నాళ్ల పాటు ఇస్తారు చెప్పాడు రామం. పెళ్ళైన వెంటనే టాంగా ఎక్కడం కొత్త, ఇప్పుడు జీపు ఎక్కడం కొత్త. ఇవాళ నువ్వు బాగా వేదాంతం మాట్లాడుతున్నావు పిల్ల, అయినా ఇలా కూడా బాగుందిలే, మాట్లాడుతూ ఉండు అన్నాడు రామం నవ్వుతూ.
అనుకున్న రోజున పొద్దున్నే తమకు కేటాయించిన ఇంట్లోకి మారిపోయారు అమ్మల కుటుంబం. సామాన్లు లేని ఖాళీ ఇల్లు. మాట్లాడుతుంటే గోడలు ప్రతిధ్వనిస్తూ భలేగా ఉంది పిల్లలకి. పెట్టెల మీద బెడ్డింగుల మీద కూర్చోవడం కూడా సరదాగా ఉంది వాళ్ళకి. గెస్ట్ హౌస్లోనే కాఫీ టిఫిన్లు అయిపోయాయి. ఇక్కడ కూడా సిగిడి మీదే వంట. ఇంటికి రాగానే రామం సిగిడి వెలిగించేశాడు. బస్తాల్లో డబ్బాలతో సహా తెచ్చిన సరుకులు ఒక్కొక్కటి వంటింట్లోనూ స్టోర్ రూంలోనూ సర్దసాగింది అమ్మలు. పిల్లలు అతి ఉత్సాహంగా డబ్బాలు చేరవేయడంలో సాయం చేశారు. సిగిడి అంటుకునేసరికి అమ్మలు సామాన్లు సర్దడం కూడా అయిపోయింది. పులగం పచ్చిపులుసు ఆ రోజుకి చేసింది. వస్తూ వస్తూ గెస్ట్ హౌస్ నుంచి తెచ్చిన పాలు సిగిడి మీద పెట్టి పొంగించి దానితో పాయసం చేసింది అమ్మలు. ఆ రోజు రాత్రి, పిల్లలు ఇవాళ రాత్రి మనం ఎంచక్కా కింద పక్కలు వేసుకుని పడుకుందామా? రామం అడిగాడు పిల్లల్ని. ఆ పడుకుందాం పడుకుందాం పిల్లలు గెంతుతూ అన్నారు. మార్పు ఏదైనా పిల్లలకి సరదాగానే ఉంటుంది. అమ్మలు వంటిల్లు సర్దుకుంటుంటే డ్రాయింగ్ రూమ్లోనే పిల్లలు రామం కలిసి వరుసగా కింద పక్కలు పరిచారు. పిల్లలు పోటీపడి రామానికి సాయం చేశారు. పెద్ద ఖాళీ గది, అందరికీ ఒకే గదిలో వరుసగా పక్కలు, మధ్యలో రామం అమ్మలు, ఒకవైపు విజయ నరేషు, మరోవైపు రమేషు కామేషు. నాన్నగారు రోజూ ఇలాగే పడుకుందామండి అంది విజయ. అవును నాన్నగారు, ఇలాగే కింద అందరం పడుకుందాం వంత పాడాడు రమేషు. ఆ రోజు రాత్రి పిల్లలకి అమ్మలు రామం ఇద్దరూ కథలు చెప్పారు. అమ్మలు ఈగ ఇల్లు అలుక్కుంటూ పేరు మర్చిపోయిన కథ, పిచుకకి కందిగింజ దొరికిన కథ చెప్పింది. రామం అక్బరు బీర్బల్ కథలు రెండు చెప్పాడు. ఇవాళ అమ్మా నాన్నగారిద్దరూ కథలు చెప్తే ఎంత బాగుందో అన్నాడు రమేష్ సంతోషంగా. అవునరా రమేష్, రోజు ఇలాగే చెప్తే బాగుంటుందిరా, కానీ పాపం అమ్మకి అప్పుడప్పుడు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అంది విజయ తల్లి పొట్ట మీద చెయ్యి వేసి దగ్గరగా హత్తుకొని పడుకుంటూ. అమ్మ పక్కన నువ్వెంతసేపు పడుకుంటావు, నన్ను కూడా కాసేపు పడుకొని అంటూ అక్కతో దెబ్బలాట వేసుకున్నాడు రమేష్. కాసేపు అయ్యాక అందరూ స్థలాలు మారేటట్లు వాళ్ళకి సర్ది చెప్పాడు రామం. పిల్లలు నలుగురు నిద్రపోయాక రామం అమ్మలతో అన్నాడు, పిల్లా మనం అందరం అప్పుడప్పుడు ఇలా కలిసి పడుకొని కథలు చెప్పుకోవాలే, పిల్లలకి సరదాగా ఉంటుంది. నాకు సరదాగానే ఉందండి. పెరడు చూసారా ఎంత పెద్దది ఉందో. వేసవికాలంలో అక్కడ వరుసగా అందరం పక్కలు వేసుకొని పడుకుంటే బాగుంటుంది కదూ.
చాలా బాగుంటుంది అన్నాడు రామం నిద్రలోకి జారుకుంటూ. కొత్త ఇంట్లో మరునాడు పొద్దున్నే సిగిడి అంటించాడు రామం. అంతసేపు పెరట్లో ఉన్న చెట్ల మధ్య తిరుగుతూ ఎక్కడెక్కడ కూరగాయల మొక్కలు వేసుకోవాలో చర్చించుకుంటూ గడిపారు అమ్మలు రామం. సిగిడి అంటుకొని కాఫీ పెట్టుకున్నాక అమ్మలు అంది, ఇద్దరం ఇలా వంటింట్లో నేల మీద ఎదురెదురుగా కూర్చుని కాఫీ తాగుతుంటే మన పెళ్ళైన కొత్త రోజులు గుర్తొస్తున్నాయండి. భలే బాగుంది ఇలాగా. అవునే పిల్ల, ప్రతి వాళ్ళు అప్పుడప్పుడు పాత రోజుల్లోకి వెళ్తూ ఉండాలేమో. మా ఇంజనీరింగ్లో సీజనింగ్ అని ఒక మాట ఉందిలే. దేన్నైనా సీజన్ చేయడం అంటే అది అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని బతకగలిగేటట్లు చేయడం అన్నమాట. మనుషులు కూడా అలా సీజన్ అవుతూ ఉండాలి. మీరన్నీ భలే చెప్తారండి. అయినా మీరన్నది నిజమేలేండి. పని మనిషి ఉన్నన్ని రోజులు రాత్రి అంట్లు అన్నీ బయటపడేసేదాన్ని. ఇప్పుడు పని మనిషి లేదు కాబట్టి రాత్రి అన్నీ తోమేసుకున్నాను. ఇప్పుడు హాయిగా ఉంది. సీజనింగ్కి భలే ఉదాహరణ ఇచ్చావు అంటూ నవ్వాడు రామం. బెల్లంపల్లి ఊర్లో 6 నెలలు గడిచిపోయాయి. అమ్మలు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంది. కొన్ని ఇష్టం ఉన్నవి, కొన్ని ఇష్టం లేనివి. ఇష్టం ఉన్నవి మానసిక ఆనందం కోసం, ఇష్టం లేనివి సంఘంలో బ్రతకడం కోసం. అమ్మలకి ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా చేయవలసిన పని అప్పుడప్పుడు లేడీస్ క్లబ్కి వెళ్ళడం. రకరకాల జుత్తుముడులు వేసుకోవడం నేర్చుకుంది. హిందీ చదవడం నేర్చుకుంది. హిందీలో ఉన్న కుట్ల పుస్తకం చదువుతూ మిషన్ మీద బట్టలు కుట్టడం నేర్చుకుంది. అమ్మలకి రకరకాల విద్యల్లో ఉన్న నైపుణ్యం చూసిన తర్వాత తోటి ఆఫీసర్ల భార్యలు నెమ్మదిగా స్నేహం చేయడం మొదలెట్టారు. పిల్లలు కూడా నెమ్మదిగా స్కూల్కి అలవాటు పడ్డారు. ఒకరోజు స్కూల్ నుంచి చాలా దిగులు మొహంతో వచ్చింది విజయ. ఏం తల్లి విజ్జులు, ఎందుకలా ఉన్నావు? ఒంట్లో బాగలేదా? అడిగింది అమ్మలు ఆప్యాయంగా. ఏమీ లేదు, బాగానే ఉంది, కొంచెం తలనొప్పిగా ఉంది అంటూ వెళ్ళి మంచం మీద పడుకుంది. పిల్లలకి కాస్తంత ఒంట్లో చికాకు వేసినా అమ్మలకి బెంగగా ఉంటుంది. విజయ నుదురు ముట్టుకొని చూసింది అమ్మలు. వేడిగా లేదు. కొంచెం వేడివేడి పాలు తాగు తల్లి, తలనొప్పి తగ్గుతుంది అంటూ అమ్మలు పాలు వేడి చేయడానికి వంటింట్లోకి వెళ్ళింది. తల్లి వెనకే వంటింట్లోకి వచ్చాడు రమేషు. అమ్మా, అక్క ఇవాళ స్కూల్ నుంచి వస్తున్నంతసేపు ఏడ్చింది తెలుసా? అలా ఏడ్చానని నీకు చెప్పొద్దు అంది అంటూ గుసగుసగా చెప్పాడు. అమ్మలకి ఆందోళన ఎక్కువైంది. ఏడ్చిందా? పైగా ఏడ్చానని చెప్పొద్దుందా? ఎందుకు? అమ్మల మనస్సు ఆగలేదు. విజయ పడుకున్న గదిలోకి వెళ్ళింది అమ్మలు. కళ్ళు తుడుచుకుంటూ కనిపించింది విజయ. విజ్జమ్మలు, ఎందుకేడుస్తున్నావు? మా తల్లివి గదూ, చెప్పమ్మా.
ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అంటూ విజయ తలను తన ఒళ్ళో పెట్టుకుని లాలనగా అడిగింది. విజయ ఏడుపు ఆపుకోవడానికి ఇంకా ప్రయత్నించలేదు. ఇవాళ స్కూల్లో మా తెలుగు మాస్టర్ గారు నన్ను అందరి ముందు వెక్కిరించారమ్మా. క్లాస్లో అందరూ నన్ను చూసి నవ్వారు వెక్కుతూ అంది విజయ. ఎందుకురా తల్లి, నువ్వు మాస్టర్ అడిగిన ప్రశ్నలకి సరిగ్గా జవాబు చెప్పలేదా? హోంవర్క్ చేయలేదా? ఆందోళనగా అడిగింది అమ్మలు. కాదమ్మా, చదువు గురించి కాదు అంది విజయ. మరి? మాస్టర్ గారన్నారు, ఏం పోరి గాలేస్తే ఎగిరిపోయేటట్లు అంత బక్కగా ఉంటావేంది? మీ అమ్మ నీకు తిండి సరిగ్గా పెట్టదా? అయినా బాపనోళ్ళు మీ తిండి నాకు ఎరకనేదా ఏంది? మా ఇంటికి పంపమని మీ అమ్మకు చెప్తా, బాగా తిండి పెట్టి బలంగా చేస్తా అన్నారు మాస్టర్ గారు. అలా అనగానే క్లాస్లో వాళ్ళందరూ నా వైపు చూసి ఒకటే నవ్వు. చెప్తుంటే విజయ కళ్ళల్లోంచి మళ్ళా బొటబొట కన్నీళ్లు రాలిపోయాయి. అమ్మలు విజయ్ని గబుక్కున అక్కున చేర్చుకుంది. మరి నాకు ఈ విషయం చెప్పొద్దని రమేష్కి ఎందుకు చెప్పావు? మీ అమ్మ తిండి పెట్టదా అన్నారు కదా, అది వింటే నీకు ఏడుపు వస్తుందేమోనని. పిచ్చి పిల్ల అంటే అమ్మలు విజయ్ని మరింత హత్తుకుంది. ఆ రోజు సాయంత్రం ప్రైవేటు మాస్టర్ రాగానే అమ్మలు ఆయన దగ్గరికి కోపంగా వెళ్ళింది. మాస్టర్ గారు, మా విజయ స్కూల్లో ఎలా చదువుతుంది? కాస్త శాంతంగా అడిగింది. విజయలక్ష్మికేమమ్మా ఫస్టుగా చదువుతుంది. మాస్టర్లు అడిగిన వాటికి చక్కగా జవాబులు చెబుతుంది. 3 నెలలు ఆలస్యంగా స్కూల్లో చేరినా సరే అన్నీ చాలా తొందరగా నేర్చేసుకుంది అన్నాడాయన నవ్వుతూ. మీకు తెలుసా మాస్టారు, ఇవాళ మీ స్కూల్లో తెలుగు మాస్టారు విజయ్ని ఎలా వెటకారం చేశాడో అంటూ ఆ రోజు విజయ్ చెప్పిన మాటలు చెప్పింది. నొచ్చుకుంటున్నట్లు చూశాడు ఆయన. నిజమా అమ్మా? ఆయనకి పిల్లలను వెటకారం చేసి ఏడిపించడం ఒక సరదా. నేను ఎన్నిసార్లు చెప్పి చూశాను, అయినా ఆ అలవాటు మానుకోడు. నేను హెడ్ మాస్టర్తో చెప్తాలేండి అన్నాడు కోపంగా. ఆ రోజు రాత్రి పడుకోబోయే ముందు అమ్మలు రామానికి జరిగిన విషయమంతా చెప్పింది. నాకొక విషయానికి సంతోషంగా ఉంది పిల్ల అన్నాడు రామం. ఏ విషయానికి? ఆశ్చర్యంగా అడిగింది అమ్మలు. జరిగిన విషయాన్ని నీ అంత నువ్వే సంభాళించుకున్నావు కదా, నేనొచ్చేదాకా ఆగి నా మీద బాధ్యత పెట్టేద్దామనుకోకుండా అన్నాడు రామం. ఏమండి, ఒకటి చెప్పనా? ఇన్నాళ్ళు నేను ఎక్కువ చదువుకోలేదన్న విచారం అట్టే లేదు. కానీ ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళయ్యి స్కూల్కి వెళ్తున్నాక నేను చదువుకొని ఉంటే ఈ ప్రైవేటు మాస్టర్లకి బదులు నేనే చదువు చెప్పుకునేదాన్ని కదా అనిపిస్తోందండి. ఇప్పుడైనా మించిపోయింది లేదో, నువ్వు కావాలంటే ఆంధ్ర మెట్రిక్కి కట్టొచ్చు, పరీక్షలన్నీ తెలుగులోనే ఉంటాయి.
పరీక్షలు కట్టే చదువులొద్దండి. ఈ మధ్య చాలా కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను. ఇంకా ఎన్నో నేర్చుకోవాలి. ఆ లెక్కలు, చరిత్ర, భూగోళం లాంటివి పరీక్షకి కట్టకుండా కూడా నేర్చుకోవచ్చు. నేను నేర్పమంటే మీరు కాదంటారా అంది అమ్మలు నవ్వుతూ. అవునులే, నువ్వన్నది నిజమే అన్నట్లు నీకో విషయం చెప్పాలి పిల్లా. ఎలాగూ స్కూల్ ప్రసక్తి వచ్చింది కాబట్టి ఇప్పుడే చెప్పేస్తాను అన్నాడు రామం. ఏమిటండి ఆ విషయం? ఆత్రంగా అడిగింది అమ్మలు. నీకు గుర్తుందా పిల్ల, మనం బెల్లంపల్లి వచ్చిన మొదటి రోజు సాయంత్రమే నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఎందుకు గుర్తులేదు? ఆ గెస్ట్ హౌస్లో నేను బిక్కుబిక్కుమంటూ కూర్చున్నాను. అప్పుడే మొదటిసారి ఫోన్లో మాట్లాడాను. వాహ్, ఫోన్ విషయం నువ్వు మర్చిపోలేదన్నమాట గట్టిగా నవ్వాడు రామం. ఇంతకు అసలు విషయం ముందు చెప్పండి ఆత్రంగా అడిగింది అమ్మలు. అదే చెప్తున్నా, ఆ మొదటి రోజే మా మేనేజర్ గారు నేను ఒక సమస్యను పరిష్కరించిన విధం చూసి చాలా ఆనందపడ్డారు. అప్పుడే ఆయన అన్నారు, నాకు త్వరలోనే మేనేజర్ పోస్టు వచ్చేటట్లు చూస్తానని. అవునా, మరి ఇన్నాళ్ళు చెప్పలేదేం? అంటే ఇదొక ప్రమోషనా? ఆనందంగా అడిగింది అమ్మలో. ప్రమోషన్ లాంటిదే, కానీ జీతంలో మార్పు ఉండదు. బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, కానీ త్వర త్వరగా ప్రమోషన్లు వస్తాయి. ఓ అలాగా, అయితే నేను ఇంకా జూనియర్ని కాబట్టి కొత్తగా తెరిచిన మైన్లకే నన్ను మేనేజర్గా వేస్తారు. మనం వెళ్ళబోయే ఊర్లు కూడా కొత్తగా వచ్చినవే. అందువల్ల అక్కడ స్కూళ్ళు కానీ బజార్లు కానీ ఉండవు. మరి పిల్లల స్కూళ్ళండి, అవి ఎలాగండి? ఆందోళనగా అడిగింది అమ్మలో. అదే చెప్పబోతున్నాను. ఇక్కడికి దగ్గరలో కాజీపేట అన్న ఊరుంది. అక్కడొక బోర్డింగ్ స్కూల్ ఉందట. ఈ సింగరేణి కంపెనీలలో పనిచేసే వాళ్ళ పిల్లలు చాలామంది అక్కడ చదువుకుంటున్నారు. ఆ స్కూల్లో చదువు బాగా చెప్తారట. బోర్డింగ్ అంటే ఏమిటండి? అంటే అది క్రిస్టియన్ మిషనరీ నడిపే స్కూల్ అన్నమాట. మనం ప్రతి నెలా డబ్బు కడితే పిల్లల్ని అక్కడే ఉంచుకుంటారు. భోజనం, పడక అన్నీ అక్కడే అన్నమాట. ఇంకో విధంగా చెప్పాలంటే మనం మరో ఊర్లో ఏ బంధువుల ఇంట్లోనో పిల్లల్ని ఉంచి చదివించితే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఎటొచ్చి బంధువుల ఇంట్లోనైతే ముగ్గురో నలుగురో పిల్లలుంటారు. ఈ బోర్డింగులో 100 మంది దాకా ఉంటారు. పిల్లలకు కావలసినవి అన్నీ అక్కడే వాళ్ళే చూసుకుంటారు. వింటుంటే అమ్మలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంటే పిల్లల్ని ఎక్కడో మరో ఊర్లో ఉంచేయాలా? ఊహు, నేను వాళ్ళను అలా ఉంచేసి ఉండలేనండి. పిచ్చి పిల్ల, వాళ్ళకు బాగా చదువు రావాలంటే మనం కాస్త బాధను ఓర్చుకోక తప్పదు. మరో 10 రోజుల్లో మీ చెల్లెలు, పిన్ని కూతురు ఇక్కడికి వస్తున్నారు కదా.
వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు మనం ఆ కాజీపేటకి ఒకసారి వెళ్ళి అక్కడి స్కూలు, బోర్డింగు ఎలా ఉన్నాయో చూసి వద్దాం. మనకి మరీ నచ్చకపోతే మరొకటి ఆలోచించవచ్చు. తెల్లవారుజామునే వెళ్తే రాత్రికల్లా మళ్ళా తిరిగి వచ్చేయవచ్చు అనునయంగా అన్నాడు రామం. కళ్ళనీళ్లతో తలూపింది అమ్మలు. మరో 10 రోజుల తర్వాత అమ్మలు చెల్లెలు వాళ్ళు వచ్చాక పిల్లల్ని వాళ్ళకు అప్పజెప్పి కాజీపేట బయలుదేరారు అమ్మలు రామం. అల్లంత దూరంలో మూడంతస్తుల్లో ఉన్న పొడుగైన భవనాన్ని చూడగానే అమ్మలు కళ్ళు మెరిశాయి. అమ్మో, ఎంత పెద్ద స్కూలో అంది సంభ్రమంగా. ఫాతిమా గర్ల్స్ హై స్కూల్ అని తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ కూడా బోర్డు మీద రాసి ఉంది. అరే, ఇది ఆడపిల్లల స్కూల్ కదా, మరి రమేష్ ఎక్కడ చదువుతాడు? అమ్మలు అడిగింది. ఇది ఆడపిల్లల స్కూల్ అయినా ఇక్కడ 5వ క్లాస్ దాకా మగపిల్లల్ని తీసుకుంటారు. విజయను 5లోను, రమేష్ను 3లోను, కామేష్ను 1లోను ఇక్కడ చేర్పిద్దాం. కామేష్ని కూడానా? ఇంకా చిన్నవాడండి. విజయ రమేషుల్లాగే వాడిని 3వ క్లాస్ దాకా ఇంట్లో చదివిద్దామండి గిలగిల్లాడుతూ అంది అమ్మలు. పిల్ల, వాళ్ళిద్దరి సమయంలో మనకి మరో దారి లేకపోవడం వలన ఇంట్లో చదివించాం. ఇప్పుడు అవకాశం ఉండి కూడా వీడిని అలా వదిలేస్తే అన్యాయం చేసినట్లు అవుతుంది. అయినా ముందు స్కూలు చూద్దాం పదా అన్నాడు రామం. ఇద్దరూ స్కూల్లోకి నడిచారు. తల నుంచి కాళ్ళ దాకా తెల్లని బట్టలు వేసుకున్న సిస్టర్ వాళ్ళకన్నీ చూపించింది. ఆకుపచ్చ తెలుపు రంగుల్లో పిల్లలు యూనిఫామ్ వేసుకుని తిరుగుతుంటే అమ్మలకి ముచ్చటగా అనిపించింది. తన పిల్లలను ఆ యూనిఫామ్లో ఊహించుకోగానే కాస్త గర్వంగా కూడా అనిపించింది. పెద్ద పెద్ద హాళ్లలో పిల్లలు పడుకోవడానికి వరుసగా మంచాలు ఉన్నాయి. చదువుకోవడానికి మరో పెద్ద హాలు, భోజనాలు చేయడానికి మరో పెద్ద హాలు. పొద్దున్న రొట్టెలు కానీ ఇడ్లీలు కానీ ఉప్మా కానీ టిఫిన్ పెడతాం. వాటితో పాటు వెన్న రాసిన బ్రెడ్ ముక్కలు 2, ఒక అరటిపండు, కాఫీ ఉంటాయి. కాఫీకి బదులు పాలు కావాలంటే అదనంగా డబ్బులు కట్టాలి. మధ్యాహ్నం అన్నం, పప్పు, కూర, పెరుగు ఉంటాయి. సాయంత్రం మిక్చర్ లాంటి ఏదో ఒక అల్పాహారంతో పాటు టీ ఉంటుంది. రాత్రి అన్నం, కూర, పెరుగు, పరమాన్నం ఉంటాయి అంటూ చెప్పింది సిస్టర్. అమ్మలకి కాస్త బెంగ తీరింది. తిండి పర్వాలేదు, బాగానే ఉంది, పళ్ళు పాయసం కూడా ఇస్తున్నారు అనుకుంది సంతృప్తిగా. సిస్టర్ బోర్డింగ్ ఫీజు ఎంతో చెప్పింది. ఆ అంకె వినగానే అమ్మలు నోరెళ్లబెట్టింది. పెళ్ళైన కొత్తలో రామం జీతమంతా ఒక్కొక్కరికి కట్టాలి. ఏమండి, ఇక్కడ ముగ్గురిని చేరిస్తే బోల్డు డబ్బు అయిపోతుందండి అంది ఆందోళనగా. మరేం పర్వాలేదే పిల్లా, ఇప్పుడు అంత డబ్బు పెట్టగలిగినంత స్తోమత మనకుంది, నువ్వేం దిగులు పడకు అన్నాడు రామం. సాయంత్రం బయలుదేరి రాత్రికల్లా బెల్లంపల్లి వచ్చేశారు ఇద్దరు.
ఒకవైపు ఆ పెద్ద భవనాన్ని, యూనిఫామ్లో ముచ్చటగా ఉన్న పిల్లల్ని తలుచుకుంటుంటే సంతోషంగానూ, మరోవైపు అమ్మను వదిలేసి వాళ్ళు ఉండగలరో లేదోనన్న ఊహతో బెంగగాను ప్రయాణమంతా గడిపేసింది అమ్మలు. ఆ రాత్రి కామేష్కి మెత్తగా అన్నం కలిపి పెడుతున్నప్పుడు వీడు ఇంక తనంత తానే కలుపుకొని తినాలి కదా అన్న ఊహతో కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి అమ్మలకి. ఆ రాత్రి మాటిమాటికి కళ్ళు తుడుచుకుంటున్న అమ్మలతో రామం అనునయంగా అన్నాడు, పిల్లా, నువ్వలా బాధపడుతుంటే నాకు మరింత బాధగా ఉంటుంది. పోనీ నువ్వే చెప్పు, వాళ్ళని ఏదో ఒక చదువు చదివించేద్దామా బోర్డింగ్లో పెట్టకుండా? అయినా ఇంకా ఆ స్కూల్లో చేర్చడానికి 6 నెలలు సమయం ఉంది. ఈలోపు వాళ్ళకి మెల్లమెల్లగా బోర్డింగ్ గురించి చెప్పి వాళ్ళని కూడా మానసికంగా సిద్ధం చేద్దాం. ఒక సంవత్సరం చూద్దాం. ఒకవేళ ఆ స్కూల్లో పిల్లలు అసలు ఉండలేకపోతే మరో ఆలోచన చేద్దాం. రామం మాటలతో అమ్మలు కాస్త ఊరడిల్లింది. రామాన్ని గోదావరి ఖని అన్న ఊరికి బదిలీ చేశారు. గోదావరి ఖని అన్న ఊరు రామగుండం అన్న ఊరికి కొంత దూరంలో ఉంది. అక్కడ బొగ్గు ఖనిజం ఉన్నట్లు జియాలజిస్టులు కనిపెట్టారు. సింగరేణి కంపెనీ వాళ్ళు అక్కడ బొగ్గు గనులు తవ్వడానికి నిర్ణయించుకున్నారు. కొత్తగా తవ్వుతున్న బొగ్గు గనులకి మేనేజర్ లెవెల్ ఉద్యోగి బాధ్యతలు తీసుకోవాలి. కానీ దాదాపు అడవిలాంటి ఆ ఊర్లో ఉద్యోగం చేయడానికి మేనేజర్లు ఎవరూ సిద్ధంగా లేరు. అదిగాక అక్కడ తవ్వబోయే మైన్ల పని మొట్టమొదటి నుండి ఉంటుంది. Starting from scratch. Singareni కంపెనీలో అప్పుడు ఉన్న ఆఫీసర్లు అందరూ ఒకసారి బొగ్గుగని తవ్విన తర్వాత ఉద్యోగంలో చేరిన వాళ్లే. ఇలాంటి కొత్త గనికి రామం లాంటి వారే సమర్థులు అని హెడ్ క్వార్టర్ వాళ్ళు నిర్ణయించారు. కానీ ఒక అసిస్టెంట్ మేనేజర్కి మేనేజర్ బాధ్యతలు అప్పచెప్పలేరు. అందుకే ప్రాజెక్ట్ ఆఫీసర్ అన్న ఒక పోస్టు సృష్టించారు. ఇప్పుడు ప్రాజెక్ట్ ఆఫీసర్గా రామం ఆ మెయిన్ తవ్వకం మొదలు దగ్గర నుండి బాధ్యత తీసుకోవాలి. ఇది ఉద్యోగంలో రామానికి ఒక సవాల్. ఇది 1960-61 నాటిది. ఇప్పుడు గోదావరి ఖని బాగా అభివృద్ధి చెందిన గ్రామాలలో ఒకటి. సింగరేణిలో ఎక్కువ బొగ్గు ఉత్పత్తి చేసే గనులు కూడా ఇప్పుడు అక్కడే ఉన్నాయి. ఒక కొత్త మైనుకి పూర్తి బాధ్యత తీసుకోవడం అంటే నిజంగా అదొక సవాలే సార్. మీరు ఈ విషయం చెప్పాక నాకు చాలా ఆసక్తి కలుగుతోంది. మీరు ఎటువంటి సవాళ్లను ఎదుర్కొన్నారో తెలుసుకోవాలని ఉంది. ఈసారి సురేష్ కాక అతని తండ్రి రాములు అన్నాడు. అబ్బో, చాలానే సవాళ్లు ఎదురయ్యాయి. ఒకవైపు ఆఫీసు సమస్యలు, ఒకవైపు ఉన్న ఊరి సమస్యలు అన్నాడు రామం. ఊరి సమస్యలా అంటే ఏంటి సార్?
అంటే కొత్తగా బొగ్గు గనులు తవ్వుతున్న చోటు దాదాపు ఒక అడవి. అక్కడ బొగ్గు గనులు తవ్వుదామనుకున్నప్పుడే అక్కడ ఉన్న ప్రదేశానికి గోదావరి ఖని అన్న పేరు పెట్టారు. గోదావరి ఖని అన్నది ఒక బొగ్గు గని పేరు. ఆ గని పేరే ఆ ఊరికి పెట్టారు. ఆ ఊరికి రైల్వే స్టేషన్ లేదు. రామగుండంలో దిగి దాదాపు 20 మైళ్ళు ప్రయాణం చేస్తే మా ఇల్లు వచ్చేది. ఇప్పుడంటే అదంతా పక్కా రోడ్డు అయిపోయి పావు గంటలో వెళ్ళిపోతున్నాం. కానీ ఇప్పుడు అదంతా ఎగుడు దిగుళ్ల మట్టి రోడ్డు. రామగుండం స్టేషన్ నుండి ఇంటికి రావడానికి దాదాపు అరగంట నుండి 40 నిమిషాలు పట్టేది. మధ్యనంతా అడవి. రామగుండం స్టేషన్ నుండి వస్తుంటే రోడ్డుకి అడ్డంగా కుందేళ్లు పరిగెడుతూ ఉండేవి. ఒక్కోసారి రోడ్డు పక్కన నక్కలు కూడా కనపడేవి. జీపు వెళ్తుంటే పక్క నుండి పెద్ద పెద్ద పాములు పాక్కుంటూ వెళ్ళిన సందర్భాలు ఎన్నో. 1-2 సార్లు హైనాని కూడా చూశాం. హైనాని చూసారా సార్? అమ్మో, దాని అరుపు విన్నారా? ఆత్రంగా అడిగాడు సురేష్. లేదు, దాని అరుపు వినలేదు. కానీ అది పరిగెత్తే విధానం బట్టి హైనా అని తెలిసింది. ఆ తర్వాత కనుక్కుంటే ఆ అడవిలో హైనాలు ఉన్నాయని తెలిసింది. అమ్మో, అయితే మీరు నిజమైన అడవిలో పనిచేశారన్నమాట, గుండెల మీద చెయ్యి వేసుకుని అన్నాడు సురేష్. సార్, మీరు కొత్తగా మొదలెట్టబోయే మైను బాధ్యత తీసుకున్నారు. మరి అక్కడ కార్మికులు అందరినీ కొత్తవారిని తీసుకున్నారా? ఈసారి రాములు అడిగాడు. మైన్ లోపల పనిచేయడానికి స్కిల్డ్ లేబర్ని పాత వాళ్ళనే తీసుకున్నారు. కానీ మొట్టమొదటి తవ్వకం పనులకి స్థానికంగా ఉన్న కొత్త వాళ్ళనే తీసుకున్నారు. అక్కడ నేను, నాతో పాటు ఒక అండర్ మేనేజర్, ఇద్దరు సర్వేయర్లు మొదటగా దిగాము. కొత్త మైన్ అంటే సొరంగం తవ్వడంతో మొదలెట్టాలి. ఆ సొరంగం కొంత లోతుకి ఏటవాలుగా తవ్వాక బొగ్గు పొరలు కనిపించినప్పుడు స్కిల్డ్ వర్కర్సు, ఓవర్మ్యాన్ వీళ్ళందరూ అవసరం అవుతారు. అందువల్ల మొదట దాదాపు 4-5 నెలలు ఆ అడవి మధ్యన ఉన్న ఆ చిన్న ఊరు అని పిలిచే ప్రదేశంలో మేము నలుగురు ఐదుగురం మాత్రమే ఉన్నాము. దూరంగా ఎక్కడో గుడిసెల్లో కార్మికులు ఉండేవారు. మీరు వచ్చేసరికి అక్కడ అడవిలాంటి ప్రదేశంలో ఇల్లు ఉన్నాయా సార్? అక్కడ ఇల్లు కూడానా? టిన్ను రేకులు కప్పిన తాత్కాలికమైన షెడ్డు ఒకటి పొడుగ్గా ఉండేది. దాన్ని అప్పట్లో చెమ్రీ అనేవారు. పొడుగ్గా ఒక వరండా ఉంటుంది. ఆ వరండాలోంచి వరుసగా 6-7 గదుల్లోకి తలుపులు ఉంటాయి. వెనక వైపు చిన్న చిన్న షెడ్లు ఉంటాయి. అవి వంటగదులు. దూరంగా లెట్రిన్స్ ఉంటాయి. నేను అక్కడ హెడ్ కాబట్టి నాకు 2 గదులు ఇచ్చారు. మిగిలిన వాళ్ళకి ఒక్కొక్క గదే. చివరినున్న ఒక గది ఆఫీసుగా వాడేవారు. మొత్తం అక్కడున్న ఏకైక ఇల్లు అదే. మేము వెళ్ళిన 2 నెలల్లో అటువంటి షెడ్లు మరికొన్ని వచ్చాక ఆ షెడ్లో సగం మాకిచ్చి సగం గెస్ట్ హౌస్గా ఉంచారు.
అమ్మో, బెల్లంపల్లిలో అంత పెద్ద ఇంట్లో ఉండి వచ్చిన తర్వాత ఆ రేకుల షెడ్లో మేడం గారు ఎలా సర్దుకున్నారు సార్? రాములు ఆసక్తిగా అడిగాడు. అదృష్టవశాత్తు మేడం గారికి సర్దుకునే గుణం ఎక్కువే. అందువల్ల ఇంట్లో భౌతికమైన ఇబ్బందులే తప్ప మానసికమైన ఇబ్బందులు ఎక్కువగా రాలేదు. ఉద్యోగంలో మాత్రం చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. అవునా, వాటి గురించి చెప్తారా సార్? రామానికి మళ్ళా ఆ రోజులన్నీ గుర్తొచ్చాయి. అడవి మధ్యలో నాలుగైదు పొడగాటి షెడ్లతో, దూరంగా కార్మికుల గుడిసెలతో కొత్త ఊరు అనబడే ఆ అడవిలో రామం కాపురం మొదలైంది. రామం పొద్దున్న వెళ్ళిన మనిషి సాయంత్రం ఎప్పుడో చీకటి పడ్డాక వచ్చేవాడు. తనతో పాటు అక్కడికి బదిలీ అయి వచ్చిన అండర్ మేనేజర్ తన కుటుంబాన్ని అక్కడికి తీసుకురాలేదు. వాళ్ళ ఊర్లోనే ఉంచేశాడు. తనతో పాటు బదిలీ అయ్యి వచ్చిన సర్వేయర్లు ఇద్దరికీ ఇంకా పెళ్లి కాలేదు. అక్కడ సౌకర్యాలు లేకపోవడం కంటే ఒంటరితనమే అమ్మలుని ఎక్కువగా బాధిస్తోందని రామం గ్రహించాడు. మరి కొన్నాళ్లలో పిల్లల్ని బోర్డింగుకి దిగబెట్టేస్తే మరింత ఒంటరితనం అయిపోతుందేమోనని అమ్మలు బెంగపడుతూ ఉండేది. అమ్మలు ఒంటరితనం చూడలేక రామం అమ్మలుతో అన్నాడు, ఒక పని చేద్దామా? మీ తమ్ముడు గోపాలాన్ని ఇక్కడికి పిలిపించుకుందామా? ఇక్కడ తనని చదివించను వచ్చు, నీకు ఒకరు తోడుగా ఉన్నట్లు ఉంటుంది అన్నాడు రామం. అమ్మలకి ఏడాది క్రితం పోయిన తల్లి గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల్లి పోయినప్పుడు తను విజయనగరం వెళ్ళినప్పుడు తన తండ్రి కళ్ళల్లో నీరు పెట్టుకుంటూ, అందరికంటే నాకు ఈ గోపాలం గురించే బెంగగా ఉందమ్మా అమ్మలు, వీడుత్తా అమ్మ కూచి ఎలా బ్రతుకుతాడో ఏమిటో అనడం గుర్తొచ్చింది. మామయ్య గారు, గోపాలం చాలా తెలివైనవాడు. మీకు అభ్యంతరం లేకపోతే తనను మా దగ్గర పెట్టుకుని నేను చదివిన మైనింగ్ చదువులు చదివించుతాం అన్నాడు రామం. అప్పుడు మీరంత మాట అన్నారు, అది చాలు అల్లుడు గారు. అయినా వాడిది ఇంకా ఇంటర్ పూర్తవ్వాలి కదా, అదయ్యాక చూద్దాంలేండి అన్నాడు కామేశ్వర శాస్త్రి. అవన్నీ గుర్తొచ్చాయి అమ్మలకి. ఏమండి, వాడు అంత పెద్ద చదువులు చదవగలడా అనుమానంగా అడిగింది అమ్మలు. చదవగలడు పిల్ల, అయినా నేనున్నాను కదా, నేను చదువు చెప్తూ ఉంటాను. ఒకవేళ చదవలేకపోతే మరో చదువులో పెట్టవచ్చు అన్నాడు రామం. తమ్ముడు వచ్చి ఇంట్లో ఉంటాడు అనుకోగానే మనసుకి కాస్త ఊరట అనిపించింది అమ్మలకి. మర్నాడే రామం తన మామగారికి ఉత్తరం రాశాడు. వారం తర్వాత మామగారి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. గోపాలాన్ని పంపడం తనకు ఏమీ అభ్యంతరం లేదని, మరో 10-15 రోజుల్లో పంపుతానని. 15 రోజుల తర్వాత గోపాలం వస్తున్నట్లు టెలిగ్రామ్ వచ్చింది. అమ్మలు ఆనందానికి హద్దు లేదు.
గోపాలం కథలు చెప్పడంలో మంచి ప్రావీణ్యం ఉన్నవాడు. పిల్లలు నలుగురికి త్వరగానే చేరిక అయిపోయాడు. ఒరే రమేషు, మనకి అన్నయ్య లేడనుకునేవాళ్ళం కదా, ఈ మామయ్య ఎంచక్కా అన్నయ్యలా ఉన్నాడు కదరా అంది విజయ రమేష్తో. వచ్చిన వారం రోజుల్లోనే గోపాలానికి చదువు మొదలెట్టేశాడు రామం. పెద్ద పిల్లలు ముగ్గురిని బోర్డింగ్లో వదిలి వచ్చాక అమ్మలకి గోపాలం చెప్పే కబుర్లతో ఒంటరితనం కొంత దూరమైంది. రామం ఉద్యోగం విషయానికి వస్తే అక్కడి పని టన్నెల్ తవ్వడం దగ్గర నుండి మొదలెట్టాలి. సర్వేయర్లు ఇద్దరు చిన్నవాళ్ళు, 2-3 ఏళ్ల ఉద్యోగ అనుభవం ఉన్నవాళ్ళు అయినా మునుపు చేసిన ఉద్యోగం అప్పటికే టన్నెల్ తవ్వేసి బొగ్గు కూడా తీయడం మొదలెట్టిన తర్వాత చేసినది. ఒకసారి గని బొగ్గు పొరల దాకా తవ్వేశాక సర్వేయర్ల పనిలో కాస్తంత వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మధ్య మధ్యలో గనిలోకి దిగి అక్కడ తాము గీసిన ప్లాన్ ప్రకారమే బొగ్గు వస్తోందో రాదో చూడగలరు. ఒకవేళ గీసిన ప్లాన్లో చిన్న పొరపాటు వచ్చి అనుకున్న చోట అనుకున్నంత బొగ్గు రాకపోయినా వాళ్ళు వెంటనే సరిచేయగలరు. కానీ కొత్తగా మొదలెట్టిన మైనుకి ఆ వెసులుబాటు ఉండదు. ప్లాను గీసిన ప్రకారం అదే కోణంలో అంతే లోతుగా తవ్వినా అక్కడ బొగ్గు పొరలు కనపడకపోతే అప్పటిదాకా చేసిన పనంతా వృధా అయిపోతుంది. అది సరిచేసే విధానం కూడా తెలియదు. ఈ విషయాలన్నీ తెలిసిన ఆ సర్వేయర్లు ఇద్దరూ విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. ఏమాత్రం పొరపాటు జరిగినా తమ ఉద్యోగానికే ముప్పు వస్తుందేమోనని ఆ భయం. మామూలుగా అయితే వాళ్ళిద్దరూ తెలివైన వాళ్లే, కానీ ఈ ఆందోళన మూలంగా పని చాలా నెమ్మదిగా చేయడమే కాకుండా గీసిన ప్లాన్లలో తరచుగా తప్పులు చేస్తూ ఉండేవారు. హెడ్ ఆఫీస్ వాళ్ళు 5-6 నెలల తర్వాత ఒక తారీఖు వచ్చి ఆ తారీఖులోపు బొగ్గు తీయడం మొదలెట్టాలని ఆదేశం ఇచ్చారు. ఆ ఆదేశం ఆ సర్వేయర్లను మరింత ఆందోళనకు గురి చేస్తూ ఉండేది. ఒకరోజు ఆ సర్వేయర్లు ఇద్దరిలో ఒకరు వేణు రామం దగ్గరికి వచ్చాడు. సార్, నేను ఇంకా ఈ ఉద్యోగం చేయలేను, ఈ ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోతాను అన్నాడు దాదాపు కన్నీళ్లతో. రామం అదిరిపడ్డాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం గురించి తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.